హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 186వ నామం, 4 అక్షరాల నామం నిరపాయ, అపాయము లేనటువంటిది. మనం మంత్రజపం చేసుకునేప్పుడు ఓం నిరపాయాయై నమః అని చెప్పుకోవాలి. నిరపాయ అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా అపాయం లేనిది అని అర్థం. ammavaaru తన సంతతిని, అంటే మనందరం అమ్మవారి పిల్లలమే కదండి, మనందరినీ రక్షించడానికి ఆవిడ కాపాడుతూ ఉంటుంది. ఆవిడ జగజ్జనని. మనకు కలగబోయే కలిగేటువంటి అపాయాలు ప్రమాదాలు తెలుస్తుంటాయి, కానీ మనకి తెలియకుండానే అమ్మ మనకి చాలా మన కర్మఫలాన్ని బట్టి చాలా అపాయాలను తీసివేస్తూ ఉంటుంది. దేనికైనా ముఖ్యం కర్మఫలం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ammavaaru వెనక నుంచి మనకి తీసేస్తూ ఉంటుంది. ఒకానొక మూర్ఖుడు ఒక గురువుగారి దగ్గరికి వెళ్ళి అడిగాడంట, అయ్యా అంతా కర్మఫలమే అయింది, అంతా ముందే రాసేసింది, అన్నీ ముందుగానే నిర్ణయించబడిపోయి మనం ఈ ప్రపంచంలోకి వచ్చాం, ఇంకా అలాంటప్పుడు ఈ పూజలు ఎందుకు, ఈ పునస్కారాలు ఎందుకు, ఉన్న కాస్త మనుషులు మనం సంతోషంగా దాన్ని అనుభవించేసి పోక అని అడిగాడట. అడిగితే అప్పుడు గురువుగారు చెప్పారట, రే నాయనా అలా కాదురా, నీ కర్మఫలాన్ని బట్టి నీకు ఈ జన్మ వచ్చింది. గత జన్మలలో నువ్వు చేసుకున్నటువంటి పాపపుణ్యాల లెక్క ఈ జన్మలో తేలుస్తున్నారు. ఈ రెండు సున్నా అయినప్పుడే కదా మోక్షం. ఇప్పుడు నువ్వు అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ నీ ఇష్టదైవాన్ని కానీ ఎందుకు పూజించాలి అని అడుగుతున్నావు. ఇలా చేయటం వల్ల ఈ జన్మలో నీకు కొంత ఆ నామజపం వల్ల ఆ పూజల వల్ల కొంత క్షయమైపోతుంది ఆ పాపకర్మలు అనేవి. అప్పుడు నీకు గొడ్డలి దెబ్బ పడాల్సిన చోట జస్ట్ కొంచెంగా చిన్న గుండు సూది గుచ్చుకుంటుంది, అంతేగాని కర్మం తప్పించలేవు. ఇవాళ నీకు గొడ్డలి దెబ్బ తగిలి రక్తం ఏరులై పారాలి నీ పాపకర్మ వల్ల, కానీ నువ్వు చేసుకున్నటువంటి ఈ జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పూజలు కానీ జపాలు కానీ నామంతో కూడినటువంటి నీ సాధన కానీ ఆ తీవ్రతను తగ్గించేస్తుంది. చిన్న గుండు సూది గుచ్చుకొని ఒక చుక్క రక్తం బయటకు వచ్చేసి ఆగిపోతుంది. గొడ్డలి దెబ్బ కావాలా గుండు సూది కావాలా అన్నది నిర్ణయించుకోవాల్సింది నువ్వేనాయనా. కాబట్టి కర్మఫలం తప్పదు అని చెప్తాడు. అలాగే ఈ కర్మఫలంలో మనకి తెలిసి చేసినా తెలియక చేసినా మన నుంచి వెనక నుంచి మనకి ఎన్నో అపాయాలని మనం చేసుకున్నటువంటి ఈ జన్మలో నామసాధన కానీ జపసాధన కానీ పూజా విధానాలు కానీ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు, అందరినీ మంత్ర సాధనాలు చేయమని మనం చెప్పలేం. ఇలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు చేస్తున్నటువంటి నామజప సాధనలు కానీ పూజా సాధనల్లో వారి కర్మఫలాన్ని అమ్మ వెనక నుంచి తీసివేస్తూ ఉంటుంది. ఇలా కూడా అమ్మ నిరాపాయ.
అపాయము అంటే ఒక విధంగా ఎడబాటు అని కూడా అర్థం చెప్పుకోవచ్చు. అమ్మవారితో అయ్యవారు, అయ్యవారితో ammavaaru ఎప్పుడూ ఎడబాటు అనేది వీళ్ళిద్దరికీ రాదు. ఇది కూడా ఈ నామంలో ఒక అర్థం ఉంచుకోవచ్చు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా కలిసే ఉంటారు. ప్రకృతిం పురుషం చైవ విద్యానాది ఉభావన అని గీతలో జగద్గురులు శ్రీకృష్ణుడు చెప్పారు. ammavaaru నిత్య సుమంగళి, అమ్మవారికి అయ్యవారికి ఎడబాటు అనేది లేదు. అమ్మవారి నిత్య సుమంగళత్వం మీద ఉన్నటువంటి నమ్మకమే అయ్యవారు గరళకంఠుడైనా కూడా ఆ విషయం ఆయన్ని ఏమీ చేయలేకపోయింది. అసలైనా అర్ధనారీశ్వరంగా ఒకళ్ళలో ఒకళ్ళకు ఒదిగిపోయిన తర్వాత వీళ్ళ దగ్గర ఎడబాటు ఎక్కడి నుంచి వస్తుందండి? అలాగే ఈ నిరపాయ అనే పదం తల్లిదండ్రులకు వర్తిస్తుంది. వారు ఎవరైనా ఏ స్థాయి వారైనా సరే తమకు ఉన్నంతలో కన్నా కూడా ఎక్కువగా సంతానాన్ని పోషిస్తూ వాళ్ళని రక్షిస్తూ ఎటువంటి అపాయం లేకుండా చూసుకుంటారు. జగత్తుకే తల్లిదండ్రులు ఆదిదేవుళ్ళు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర అని మనం చెప్పుకుంటున్నట్టుగా వాళ్ళు మనల్ని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటారు. అదే ఈ నామానికి అర్థం, నిరాపాయ, అపాయము లేనిది, అలాగే ఎడబాటు లేనటువంటిది అని చెప్పి దీని అర్థం. ఇది మనం కనుక జపిస్తూ ఉంటే మనకి ఎక్కడా ఎవరితోనూ ఎడబాటు అనేది ఉండదు. అందరి మంచి మనం కోరుకుంటాం, మన మంచి అందరూ కోరుకుంటారు. అలాంటి మంచిగా మనం బతకాలి. దానికి అమ్మ ఈ నామం మనకి దారి చూపిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.